నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే లో సోదేడతావా సోది నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీ పెనాల్టీ మాదా అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు పితృ చెప్తున్నాను ఈడెవడా భోగి హెడ్ మాస్టరా అవునురే ఇందాక ఏంటారు అలా కొట్టేశాం ఏ అనుకుంటా మేకి నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారా అయ్యేం కొదరావు ఇక మేము పడకం మీరు చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలివాడి నన్ను గోమి కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వలే ఇంగ్లీష్ చూసా రేపు చెల్లారేసరికి నీది ముసలివాడిది సాల్తి గెలంతో పద్దు నా పేరు ఏంటో కాదు వైజాగ్ లో మాత్రం పెట్టుకోళ్ళు మా మాయ అయిపోయారు సేవలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కూసేస్తా జాగ్రత్త నువ్వు చంపేయమంటే చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా దాదావ కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడేంటి స్టేషన్ వచ్చేస్తోంది లేవు నాన్న ఏంటమ్మా ఏంటి ఏమైంది ఇదిగో ఈ అమ్మాయిలు చేస్తున్నావు అమ్మా

చేయగలిగారా మనం పోలీస్ స్టైన్కి వచ్చావా మంటలు చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రి అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చంపేస్తావా నోటు వచ్చిన మాట నరికేస్తాను ఎదవలరా నరికేస్తావా వాళ్ళ నరికేసే మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషిని వాడు మిగలరా ఒరే సూర్యబాబు నీకు పెడతా పెడతాను నేను నరకట్టం ఏంట్రా నోటితో నువ్వే కదా అన్న ఒరే తాయిదే తొమ్మే అంటావునా అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్టే అనుకో నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటం టైం పట్టింది ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడా పైగా కంపెనీ మొత్తం మన శత్రువు అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ ఇంకా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియవు నీ బతకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ రచ్ చేశారా రమణ అవునరా జగదాంబ చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయి అన్నారు హలో జగదాంబ చౌదరి హియర్ జేసే మా జీవితాలు మలుపులు తిరుగుతాయి అని చెప్పావు ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదురా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగెత్తరాదవాసుకొని భాష తొక్క దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నిన్ను డైరెక్ట్ గా దేవుడి దగ్గర పంపించేస్తాం తాగుపోతే ఏంట్రా వద్దు అంటున్నారు లోగడ వెంకీ అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు